Hello guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు bank Nifty three seventy eight points market అయితే డౌన్ అయ్యి fifty seven thousand six hundred double nine దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో ఈరోజు మార్కెట్ కనుక చూసుకుంటే మార్కెట్ అయితే కంప్లీట్గా ఫాలో అయింది. నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, మాకు కీ రోల్ అనేది ఏంటంటే మనకు వన్ డే క్యాండిల్ ఓపెన్ అయిన తర్వాత అది ఒక బేరిష్ క్యాండిల్ కింద నిలిస్తే అప్పుడు మనం ఇంకా పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకోని అని చెప్పాను. అదేవిధంగా మనం చెప్పినట్టు ప్లాన్ అయితే వర్కౌట్ అయింది. సో చూసారా, ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ ఎప్పుడైతే ఒక బేరిష్ క్యాండిల్ వచ్చిందో సో మనకు ఒక ఇండికేషన్ ఏంటంటే ఓకే మార్కెట్లో కొంచెం ఇంకా నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, రిజెక్షన్ వచ్చింది, కంప్లీట్గా ఫాలో అయ్యే అవకాశాలు ఉన్నాయి నైంటీ పర్సెంట్ అని. సో అదేవిధంగా ఫాలో అయింది. మనకైతే ఎంట్రీ తీసుకున్నాను, సక్సెస్ఫుల్గా అయితే నేనైతే క్యాప్చర్ చేసుకున్నాను ప్రాఫిట్ అనేది. సో మార్కెట్ అయితే ఒక వన్ సైడ్ ర్యాలీ అయితే జరిగిందని చెప్పాలి. మార్కెట్ హ్యూజ్గా ఫాలో అయింది, మనకైతే మంచి ప్రాఫిట్ వచ్చింది. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోద్ది, రేపు మార్కెట్లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్సెస్ ఏ విధంగా ఉండబోద్దో క్లియర్గా చెప్తా చూడండి. ముందుగా వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్లో కూడా మార్కెట్లో క్లియర్ ఇండికేషన్ ఏంటంటే ఒక ఒక ఫాల్ సిగ్నల్ అయితే కనిపిస్తుంది. కానీ ఈ ఫాల్ సిగ్నల్ అనేది ఈ లెవెల్ బ్రేక్అవుట్ అవ్వట్లేదు, ఎందుకంటే ఇక్కడ ఒక స్ట్రాంగ్ సపోర్ట్ జోన్ ఉంది కాబట్టి ఈ సపోర్ట్ జోన్ ఏమైనా బ్రేక్అవుట్ అయితే మాత్రం కొంచెం ఫాల్ అయ్యే అవకాశాలు ఉంది. లేదు ఈ సపోర్ట్ జోన్ బాగా బ్రేక్ అవ్వకుండా ఒక బుల్లిష్ క్యాండిల్ కింద నిలిచింది అనుకోండి, మళ్ళీ కొంచెం పైకి వెళ్ళే అవకాశాలు ఉంది, లేదంటే కన్సల్టేషన్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఈ రెండు ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. చూద్దాం రేపు మార్కెట్ ఎలా ఉండబోద్ది అనేది. సో ఏదైనా సరే మనకైతే రేపు అయితే ట్రేడ్ సెటప్ ఏం పెట్టుకుంటారంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ ఏదైనా ఈ ఈ సపోర్ట్ జోన్ బ్రేక్అవుట్ అయితే తప్ప ఎంట్రీ అనేది తీసుకోవద్దు, ఎందుకంటే రిస్కీ జోన్ అనమాట. ఒక బుల్లిష్ క్యాండిల్ వస్తే మాత్రం వెయిట్ చేయండి, ఎందుకంటే కంప్లీట్గా అప్ సైడ్ ఉంటుందని కూడా చెప్పలేము అనమాట రేపు మార్కెట్. ఓకేనా? సో సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో ఎండ్లో పెడతాం, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో ఇంకా నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching. మీరు వన్ వీక్ క్యాండిల్ కనుక చూస్తే వన్ వీక్ క్యాండిల్ కూడా కొంచెం అంటే అంత రిజెక్షన్ కనిపించినా సరే కొంచెం డామినేషన్ అయితే సెలర్స్ దగ్గర నుంచి లేదు, బయర్స్లో కంట్రోల్లో ఉంది మార్కెట్. సో ఇదనేది నెక్స్ట్ వీక్ అనేది డిసైడ్ అవుద్ది అనమాట, ఏమవుద్ది అనేది. ఓకేనా? So thanks for watching.